Hello friends, welcome to our channel. Central University of Hyderabad students ఈరోజు విజయం సాధించారు. supreme court లో ఆ పిటిషన్ అయితే వేయడం జరిగింది. supreme court తక్షణమే ఆ కార్యక్రమాన్ని ఆపేయడం అయితే జరిగింది. స్టూడెంట్స్ అందరూ దాన్ని ఒక విజయంలా భావిస్తూ వాళ్ళైతే సంతోషాన్ని వ్యక్తం చేస్తారు. ప్రకృతి వినాశనమా లేదనంటే డెవలప్మెంటా అనేది చాలా మంది మాట్లాడుకుంటున్నారు ఈరోజు. ఎవరి వాదనలు వాళ్ళకైతే ఉన్నాయి. ఒకరు ప్రకృతి వినాశనం అంటే తెలంగాణ గవర్నమెంట్ ఈరోజు అది డెవలప్మెంట్ పేరుతో మేము చేస్తున్న కార్యక్రమం అని వాళ్ళు అంటుంటే, చాలా మంది ఇది డెవలప్మెంట్ పేరుతో ప్రకృతి వినాశనానికి దారితీస్తుంది, ప్రకృతిని వినాశనం చేస్తున్నారని కొంతమంది వాదన అయితే ఇక్కడ వినిపిస్తుంది. అసలుకి ఎందుకు ఈ వివాదం ఇంతలా ఇప్పుడే తెర మీదకి వచ్చింది అనేది కొంతవరకు మనం మాట్లాడుకున్నట్లయితే, అయితే ఇది కేవలం హైదరాబాద్ యూనివర్సిటీ ప్రాబ్లమే కాదు, డెవలప్మెంట్ పేరుతో దేశంలో చాలా రాష్ట్రాల్లో జరుగుతున్న ఇది ప్రకృతి వినాశనం. సో వివరాల్లోకి వెళ్తే దాదాపుగా పదమూడు వేల కిలోమీటర్ల విస్తీర్ణంలో అడవులు వినాశనం అవుతున్నాయి అనేది, ఇది ఇరవై ఐదు రాష్ట్రాలలో జరుగుతుందనేది సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి వచ్చిన డేటా ప్రకారం చెప్తున్నాను. ఇది గత పది సంవత్సరాలుగా రైట్ టు ప్రొటెస్ట్ అనే విషయం అణిచివేయబడింది అనేది మనము ఎక్కడ, ఎలా, ఎప్పటి నుండి అనేది చాలాసార్లు మనం విన్నాము. అది మనందరికీ తెలుసు. దాని గురించి రాహుల్ గాంధీ గారు కూడా చాలాసార్లు తన గొంతునైతే వినిపించడం జరిగింది. కానీ అదే గొంతు ఈరోజు మూగబోయింది. అది ఎందుకంటే తెలంగాణలో ఉన్నది తన గవర్నమెంటే కాబట్టి, అందుకే తన గొంతు మూగబోయింది ఇప్పుడు. సో ఎలాగైతేనేం తను కూడా రాజకీయం చేయాలి కదా, తను కూడా రాజకీయ నాయకుడే కదా. హిపోక్రసీ అంటే ఎలా ఉంటుందో చూశారు కదా. హిపోక్రసీ అంటే ఇంకో విషయం గుర్తొచ్చింది.
हिंदुस्तान में जंगल खत्म हो जाए और फिर जंगल को, वन को खत्म करती रहती है, अदानी को देती जाती है। आस्ते आस्ते सारा का सारा जल, जंगल, जमीन जो है वो अदानी जैसे अरबपतियों को चला।
దేశంలోని అడవులన్నీ అడానికి బీజేపీ ఇస్తుంది, దాన్ని అడాని నాశనం చేస్తున్నాడని గొంతు చించుకొని తన గొంతును వినిపించిన రాహుల్ గాంధీ ఇప్పుడు తన గొంతు మూగబోయింది. సెకండ్ థింగ్ ఏంటంటే,
जब भी तेलंगाना को राहुल गांधी की जरूरत होगी, मैं आपका सिपाही दिल्ली में बैठा हूं। जब भी आपको मेरी जरूरत होगी, मैं एक मिनट में हाजिर हो जाऊंगा।
తెలంగాణలో ఎలక్షన్స్ కంటే ముందు రాహుల్ గాంధీ వచ్చి తెలంగాణ ప్రజలకు, యూనివర్సిటీ విద్యార్థులకు తను ఒక హామీ ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రజలకు కానీ యూనివర్సిటీ విద్యార్థులకు కానీ ఎక్కడ ఎప్పుడు ప్రాబ్లం వచ్చినా కూడా ఒక్క నిమిషంలో తను అవైలబుల్గా ఉంటానని చెప్పిన రాహుల్ గాంధీ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో కూడా అర్థం కావట్లేదు. సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులను ఈరోజు తెలంగాణ పోలీసులు లాఠీలతో ఎక్కడ పడితే ఎలా పడితే అలా కొడుతున్నా కూడా రాహుల్ గాంధీ తను అండగా ఉంటానన్న రాహుల్ గాంధీ ఇప్పుడు ఎక్కడున్నాడు అనేది కూడా అర్థం కావట్లేదు. ఇది కాదా హిపోక్రసీ అంటే? రాజకీయం అంటేనే అందితే జుట్టు, లేదంటే కాళ్ళు. అది కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, రాహుల్ గాంధీ అయినా, అక్కడ మోదీ ఉన్నా, బీఆర్ఎస్ అయినా, ఏ పార్టీ అయినా కూడా. కానీ ఇక్కడ వాదన ఏంది అని అంటే రాజకీయం చేయాలి, కానీ కొంతనైనా మోరల్ ఎథిక్స్ అనేటి ఉండాలనేది ఇక్కడ వాదన. రేవంత్ రెడ్డి గారికి ఒక సూచన, ఎకనామిక్ రెవెన్యూ కోసం ఏదైనా చేస్తారా? ఎవడివ్వమన్నాడు? మీకు చేతగాని హామీలు, చేయలేని హామీలు. సో ఇవన్నీ విషయాలు పక్కన పెడితే అసలుకి విషయం ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఏదైతే ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ ల్యాండ్లో డెవలప్మెంట్ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వానికి చెందిన భూమి అని వాళ్ళు అంటుంటే, యూనివర్సిటీ విద్యార్థులమో అది యూనివర్సిటీకి చెందిన భూమి అనేది ఇక్కడ వాదన అయితే వస్తుంది. అది ఏంటి అనేది కొంచెం వివరాల్లోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. అసలుకి ఎందుకు ఈ వివాదం స్టార్ట్ అయింది అనేది చాలా వీడియోలు వచ్చాయి, అయినా కూడా కొంతవరకు ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పార్లమెంట్ ఆమోదం ప్రకారము హైదరాబాద్లో పెద్ద యూనివర్సిటీ ఉండాలనేది పార్లమెంట్ ఆమోదం ప్రకారము అక్కడ నిర్ణయించడం జరిగింది. అప్పుడు రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాల భూమిని హైదరాబాద్ యూనివర్సిటీకి అక్కడ కేటాయించడం జరిగింది. కానీ ఇక్కడ జరిగిన ఒక మిస్టేక్ ఏంది అని అంటే అది యూనివర్సిటీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయకపోవడమే. కానీ ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంది అని అంటే ఇది అకాడమిక్ పర్పస్ కోసం మాత్రమే వాడాలన్న ఒక నిబంధన అయితే దాంట్లో క్లియర్గా రాయడం జరిగింది. ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాల భూమిని హైదరాబాద్ యూనివర్సిటీకి కేటాయించడం జరిగింది పార్లమెంట్ ఆమోదం ప్రకారము. ఇప్పుడే ఈ వివాదం అంత ముదరడానికి కారణం ఏంటి అని మీరు అనుకుంటున్నారా? కాదు, ఇది అప్పటి నుండి ఈ యూనివర్సిటీకి మధ్యన గవర్నమెంట్ మధ్యన ఈ పోరాటం అయితే జరుగుతూనే ఉంది, కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. సో ఇక్కడ రెండు వేల ఇరవై రెండులో అంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో హైకోర్టు డిక్లేర్ చేయడం జరిగింది, ఈ భూమి తెలంగాణ గవర్నమెంట్ పరిధిలోకి వెళుతుంది అనేది డిక్లేర్ చేయడం జరిగింది. దీనిని supreme court కూడా అపెండ్ చేయడం జరిగింది. మరెందుకు ఈ వివాదం జరుగుతూ ఉంది? యూనివర్సిటీ తనదని ఎందుకని అంటున్నారు, యూనివర్సిటీది ఈ భూమి అనేది ఎందుకంటున్నారని వివరాల్లోకి వెళ్తే, అయితే ఇక్కడ ఒక విషయం ఏంటి అని అంటే ప్రస్తుతం యూనివర్సిటీ దగ్గర ఉన్న భూమి ఎంతనంటే కేవలం పదిహేను వందల ఎకరాలు మాత్రమే. ఎనిమిది వందల పది ఎకరాలు ఇందులో నుండి యూజ్ చేయడం జరిగింది గవర్నమెంట్. అది అకాడమిక్ పర్పస్లో అయినా నాన్ అకాడమిక్ పర్పస్లోనైనా ఏ విధంగానైనా కూడా ఎనిమిది వందల పది ఎకరాల భూమిని ఇందులో నుండి యూజ్ చేయడం జరిగింది. అయితే టూ థౌజండ్ త్రీలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు స్పోర్ట్స్ అకాడమిక్ కోసం ఇప్పుడు ఐఎంజీ అనే కంపెనీకి అకాడమిక్ స్పోర్ట్స్ పర్పస్ కోసము ఇవ్వడం అయితే జరిగింది. ఈ టూ థౌజండ్ ఫోర్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే దిగిపోయారో, రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ భూమిని టూ థౌజండ్ సిక్స్లో మళ్ళీ అది క్యాన్సిల్ చేయడం జరిగింది. ఎందుకనంటే ఏదైతే ఐఎంజీకి ఇచ్చారో వాళ్ళు ఆ పనులేమి స్టార్ట్ కూడా చేయడం చేయలేదు. అందుకే రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ క్యాన్సిల్ చేయడం జరిగింది, దానికి మళ్ళీ రివర్స్ తీసుకోవడం జరిగింది. టూ థౌజండ్ సిక్స్ తర్వాత అదే భూమి మళ్ళీ గవర్నమెంట్ చేతిలో ఉండింది.
అప్పుడు ఐఎంజీ మళ్ళీ కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఐఎంజీ మధ్యన అలాగే గవర్నమెంట్ మధ్యన ఈ వివాదం అయితే అలాగే నడుస్తూనే ఉంది. టూ థౌజండ్ ట్వంటీ టూ వచ్చేంత వరకు ఈ వివాదం అయితే కంటిన్యూగా జరుగుతూనే ఉంది. టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇది హైకోర్టు క్లియర్ గా ఈ ఈ భూమి ఏదైతే ఉందో గవర్నమెంట్ పరిధిలోకి వస్తుందనేది డిక్లేర్ చేయడం జరిగింది. దానికే supreme court కూడా అపెండ్ చేయడం జరిగింది అనేది ఇంతకుముందే చెప్పాను. సో ఇక్కడ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మార్చ్లో ఈ విషయాన్ని అయితే మళ్ళీ లేవనెత్తడం జరిగింది. నాలుగు వందల ఎకరాల భూమిని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జూన్లో టీజీఐఐసికి ట్రాన్స్ఫర్ చేయడం అయితే జరిగింది రేవంత్ రెడ్డి గారు. అదే IT development కోసం ఈ భూమిని అయితే కేటాయించడం జరుగుతుందని అప్పటి నుండి ఈ వివాదం అయితే జరుగుతూ వస్తుంది. విద్యార్థులు ఏమంటున్నారనంటే ఈ నాలుగు వందల ఎకరాల భూమి ఎస్ డెఫినెట్ గా గవర్నమెంట్ చేతిలోనే ఉంది, గవర్నమెంట్ పేరు మీదనే ఉంది. కానీ ఆ నాలుగు వందల ఎకరాలకు బదులుగా ఇంకో నాలుగు వందల ఎకరాలు బయట మాకు చూపిస్తాము యూనివర్సిటీ కోసము అని ఒప్పందం జరిగింది అనేది వాళ్ళ వాదన. సో ఇది ఎవరి వాదన వాళ్లకు ఉన్నది. కానీ ఇక్కడ కంక్లూజన్ ఏంటి అని అంటే ప్రకృతిని వినాశనం చేసి డెవలప్మెంట్ చేయడం అవసరమా అనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్. ప్రజలు కోరుకునేది ఏంది? ప్రజలు డెవలప్మెంట్ కోరుకుంటారు. ప్రజలు ఏం కోరుకుంటారో అదే కదా ప్రజాపాలన అంటే. ప్రజలు కోరుకోలేని డెవలప్మెంట్ అవసరమా అనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్. ప్రకృతిని వినాశనం చేస్తే మొన్నటికి మొన్న అమెరికాలో మనం చూసాము ఎంత పెద్ద నష్టం జరిగిందనేది. మయన్మార్లో ఇప్పుడు మనం చూస్తున్నాము ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోయే విధంగా అక్కడ భూకంపం ఏ విధంగా వచ్చిందనేది. సో ఇవన్నీ కదా వినాశనం. ప్రకృతిని వినాశనం చేస్తూ అక్కడున్న జంతువులు బయోడైవర్సిటీని కూడా కాదని ఇక్కడ డెవలప్మెంట్ అవసరమా అనేది ఇక్కడ క్వశ్చన్. ఇక్కడ యూనివర్సిటీ విద్యార్థులైనా కూడా ప్రజలైనా కూడా ఇప్పుడు మనం కోరుకునేది ఏంటి అని అంటే లాస్ట్ టైం మనకు కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చినప్పుడు ఎంతో మంది ఆక్సిజన్ కోసం ఆక్సిజన్ దొరకక చాలా మంది చనిపోవడం జరిగింది. ఇక్కడ సమస్య అదే. హైదరాబాద్ కు ఒక లంగ్స్ పార్ట్ గా మనం చూస్తున్న ఈ ఫారెస్ట్ అనేది ఇప్పుడు డెవలప్మెంట్ కోసము అది వినాశనం చేయడం అవసరమా అనేది ఇక్కడ చాలా పెద్ద క్వశ్చన్. సో ఆలోచించండి. గవర్నమెంట్ అనేది ప్రజాపాలన చేస్తున్నామనంటూ హైడ్రా పేరుతో ప్రకృతిని కాపాడుతున్నామనంటూ చెప్తూనే మరోవైపు ఇప్పుడు ఇంత పెద్ద ఫారెస్ట్ ని వినాశనం చేయడం అవసరమా? దేనికోసం డెవలప్మెంట్? డెవలప్మెంట్ చేయాలి, IT park ను నిర్మించాలి, IT development చేయాలి అని అంటే నాలుగు వందల ఎకరాల స్థలం ఇంకెక్కడా లేదా ప్రభుత్వానికి అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్. అసలు విషయం ఏంటి అని అంటే IT park గచ్చిబౌలిలో ఏదైతే IT park ఉందో ఇప్పుడు ఆల్రెడీ ఆ IT park పక్కనే తను కూడా పెద్ద IT ఇండస్ట్రీని నిర్మించాలన్న అక్కడైతేనే ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చిన హామీలకు డబ్బులు కావాలనంటే దాదాపుగా ఇరవై నుండి ముప్పై వేల కోట్ల ఆస్తి అది. అందుకే అది దాని మీద రేవంత్ రెడ్డి గారికి కన్ను పడింది ఇప్పుడు.
ఇది డెవలప్మెంట్ పేరుతో ప్రకృతి మీద జరుగుతున్న వినాశనం. మీరేమనుకుంటున్నారో మీ కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే అలాగే మన ఛానల్ని చూస్తున్న వారు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, చాలా మందికి చేరే విధంగా షేర్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి మీ journalist K N R. Thank you so much. Thank you. Bye bye.